Hi friends, welcome to our YouTube channel. ఈరోజు దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. మొట్టమొదటిగా ఆశ్వయుజ పాడ్యమి రోజు ఈ దసరా ప్రారంభమయ్యి 9 రోజుల పాటు నవరాత్రులు జరుగుతాయి. 10వ రోజు దసరా ఉత్సవాన్ని జరుపుకుంటాము. 10వ రోజు చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా మనం ఈ దసరాను జరుపుకుంటాము. అయితే నవరాత్రుల్లో అమ్మవారు 9 రకాల రూపాలలో మనకి దర్శనమిస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఉంటుంది. దాని అవతారానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాము. మొట్టమొదటిసారిగా ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ బాల త్రిపుర సుందరి అవతారానికి గల చరిత్ర ఏంటి, అసలు ఎందుకు ఈ బాల త్రిపుర సుందరి అవతారాన్ని అమ్మవారు ఎత్తాల్సిన అవసరం వచ్చింది, ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాము. మిత్రులారా, మనం ఈ బాల త్రిపుర సుందరి అమ్మవారి రూపం గురించి తెలుసుకోవాలంటే మనం పురాణాల్లోకి వెళ్ళాలి. పురాణాల్లో బ్రహ్మాండ పురాణం అనే పురాణం తెలిపిన విధంగా ఈ లలిత సుందరి అమ్మవారి చరిత్రను తెలుసుకోవచ్చు. బ్రహ్మాండ పురాణంలో భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు అనేక తపస్సులు చేసి తను మరణం లేకుండా వరాన్ని పొందుతాడు. అట్టి భండాసురుడైన రాక్షసుడు తన 30 మంది పిల్లలతో ఎన్నో విధ్వంసాలకు, ఆ స్వయంగా ఆ దేవతల్ని, ముల్లోకాల్లోని దేవతలను ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు. ఇలా జరుగుతున్న క్రమంలో ముల్లోకాల్లోని దేవతలు, దేవుళ్ళు అందరూ కలిసి ఆదిపరాశక్తి అయిన అమ్మవారి దగ్గరికి వెళ్ళి తమ గోడును విన్నవించుకుంటారు. అమ్మ, ఆ భండాసురుడు వాడి 30 మంది పిల్లలు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారు, మీరే ఒక దారి చూపించాలని అమ్మవారిని మొక్కుకుంటారు. అయితే అమ్మవారి వారికి హామీ ఇస్తున్నారు. ఏమనంటే, మీకు ఏ ఇబ్బంది రాకుండా వారిని సంహరించే బాధ్యత నాదని చెప్పి అమ్మవారు ఆ రాక్షసుల మీద యుద్ధానికి బయలుదేరతారు. కానీ అమ్మవారు కూడా ఒక తల్లి కావటం వల్ల ఆ పిల్లల్ని ఎలా సంహరించాలనే ఆలోచన వచ్చిందే తడవుగా వెంటనే అమ్మవారు బాల త్రిపుర సుందరి ఆకారంలోకి వచ్చి వెంటనే బయలుదేరి అమ్మవారు ఆ రాక్షసుల వద్దకు కన్యా అనే రథం మీద చేరుకుంటారు. చేరుకొని తన దగ్గర ఉన్న అర్ధచంద్రాకారంలోని బాణాన్ని సంధిస్తే ఏకకాలంలో ఆ 30 మంది రాక్షసులు కూడా చనిపోతారు. ఆ వెంటనే అమ్మవారు వచ్చి ఈ దేవతలందరికీ శుభవార్త చెప్తారు. ఇలా మొట్టమొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. నెక్స్ట్ రేపు రెండో రోజు మాట్లాడుకుందాం.